కోరుట్లలో చోటు చేసుకున్న అమానుష ఘటన. ఒక చిన్నారి మృతి చెందింది. కానీ ఆమెకు మరణం తలపెట్టింది ఎవరో తెలుసా? వింటే మీ హృదయాలు కూడా చలించిపోతాయి.
అవ్వా, నా బిడ్డ తోలుకొత్తరా అవ్వా, నా బిడ్డ కాని రోగాలు.
ఆ చిన్నారి ప్రాణాలను తీసింది ఆమె సొంత చిన్నమ్మే. కోరుట్ల టౌన్లోని ఆదర్శనగర్ కాలనీలో ఈ అమానుష ఘటన వెలుగులోకి వచ్చింది. ఆకుల మదన్ లక్ష్మీ దంపతుల పెద్ద కొడుకు రాము నవీనతో వివాహం చేసుకుని ఇద్దరు పిల్లలతో జీవిస్తున్నారు. ఇక చిన్న కొడుకు లక్ష్మణ్ మమతతో పెళ్ళయి వారికి కూడా ఇద్దరు కుమార్తెలున్నారు. పెళ్ళయ్యాక రాము లక్ష్మణ్ ఇద్దరు ఉపాధి కోసం సౌదీకి వెళ్ళిపోయారు. ఇంట్లో పెద్ద కోడలు నవీనపై బంధువుల మక్కువ ఎక్కువగా ఉండడంతో చిన్న కోడలు మమతలో ఈర్ష్య పెరిగింది. ఈర్ష్యలోనే మానవత్వాన్ని కోల్పోయిందామె. నవీన ఒకరోజు పని నిమిత్తం కరీంనగర్ వెళ్ళగా మమత తన నీచ ఆలోచనకు ఊపిరిపోసింది.
ఆడుకున్నదే నావా నావా, ఎప్పుడు బయటకు వెళ్ళదే నావా.
చిన్నారి హితీక్షను మాయమాటలు చెప్పి కాలనీలోని ఒక ఖాళీ ఇంటికి తీసుకెళ్ళింది. అక్కడ స్నానాల గదిలోకి లాక్కెళ్ళి కత్తితో గొంతు కోసి అత్యంత కిరాతకంగా హత్య చేసింది. తరువాత ఇంటికి వచ్చి చీర మార్చుకుని ఏమీ తెలియనట్లు కనిపించింది. వెంటనే ఫిర్యాదు చేసిన కుటుంబ సభ్యుల సమాచారం మేరకు పోలీసులు గాలింపు చేపట్టి చిన్నారి మృతదేహాన్ని గుర్తించారు. సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా మమతను అదుపులోకి తీసుకున్నారు. విచారణలో తానే ఈ నేరానికి పాల్పడ్డానని అంగీకరించింది. మమతను రిమాండ్కు తరలించినట్లు సిఐ సురేష్ బాబు పేర్కొన్నారు. ఒక చిన్నారి భవిష్యత్తు, ఒక అమాయకపు జీవితం ఒక చిన్నమ్మ చేతిలోనే చెడిపోయింది. ఇలాంటి ఈర్ష్యా ద్వేషాలు మనుషులని రాక్షసుల్లాగా మార్చేస్తున్నాయి. ఈ సంఘటన మనందరినీ తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇది కేవలం ఓ వార్త కాదు, ఇది సమాజానికి హెచ్చరిక. తల్లిదండ్రులు, బంధువులు, సమాజం అందరూ జాగ్రత్త పడాలి. ఓ చిన్నారి కోసం న్యాయం జరగాలి. ఇలాంటి మరిన్ని BREKING NEWS కోసం మా RUNTV TELUGU ఛానల్ని సంప్రదించండి. నేను మీ శాలిని ప్రియ.